జగన్మోహన్ రెడ్డి గారు ఒక లాజిక్ పాయింట్ చెప్పారు తాజాగా. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఈ ఎన్నికలకు ముందు అటు Chandrababu నాయుడు గారు కానీ ఇటు జగన్మోహన్ రెడ్డి గాని వీళ్ళిద్దరూ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజల ముందు నిరూపించుకోవాల్సింది ఏంటంటే రేపొద్దున మళ్ళీ అధికారంలోకి వస్తే వాళ్ళు ఒక వ్యవస్థీకృత పరిపాలన ఎలా చేస్తారు అనేది. అంటే రాష్ట్రాన్ని మరింత అప్పుల పాలు చేసేయకుండా, రాష్ట్రాన్ని మరింత సర్వనాశనం చే చేసేయకుండా ప్రజల అభివృద్ధే రాష్ట్ర అభివృద్ధి, ప్రజల అభివృద్ధే సమాజ అభివృద్ధి అని చెప్పే ప్రయత్నం, నమ్మకం కలిగించే ప్రయత్నం చేయాలి. తాజాగా ఆయన చేసిన వ్యాఖ్యలవే. జగన్మోహన్ రెడ్డి గారు ఒక లెక్క చెప్పారు. ఆ లెక్కలో చూస్తూ ఉంటే నిజంగా Chandrababu నాయుడు గారు దానికి సమాధానం చెప్తారా అనేది ఇక్కడ చాలా కీలకం. ఏడాది ఆయన ఇప్పుడు సంక్షేమానికి డెబ్బై వేల కోట్ల రూపాయలను ఖర్చు పెట్టడమే పెద్ద కష్టంగా మారింది. అదే Chandrababu నాయుడు గారు చెప్తున్న సూపర్ సిక్స్ పథకాలు కనుక అమలు చేయాలంటే ఏడాదికి ఒక లక్ష నలభై వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయాలి కేవలం ఓన్లీ సంక్షేమానికి. డెబ్బై వేల కోట్లు ఖర్చు పెట్టడం అనేది చాలా ఇబ్బందిగా మారి అప్పులు చేయాల్సిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి ముందుంటే, సూపర్ సిక్స్ పథకాల పేరుతో లేదంటే వాళ్ళు చేసిన చెప్పిన బీసీ డిక్లరేషన్ ఇలా రకరకాల పథకాల పేరుతో లక్ష నలభై వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయడం అంటే Chandrababu నాయుడు గారు ఆషామాషి వ్యవహారం కాదు. ఎక్కడి నుంచి తెస్తారు అంటే ఏ నమ్మకంతో చెబుతున్నారు? దానికంటూ ఒక లెక్క ఉండాలి. నేను వస్తే సంపద సృష్టిస్తాను అంటే జనాలు ఎవరు నమ్మరు. సంపద సృష్టించడం అనేది రేపొద్దున్న అది జరుగుద్దో లేదనేది అది సెకండరీ. ఉన్న సంపదతోనే ఎలా నెట్టుకు వెళ్తారు రాష్ట్రాన్ని అనేది ఇక్కడ చాలా కీలకం. అది కాకుండా నేను వచ్చిన తర్వాత అద్భుతమైన వనరులు వచ్చేస్తాయి, నన్ను చూసి విదేశాల నుంచి పెట్టుబడులు తన్నుకుంటా వచ్చేస్తాయంటే ఎప్పుడూ కూడా ఒక వ్యక్తిని చూసి రావు, రాష్ట్ర డెవలప్మెంట్ని చూసి వస్తాయి, రాష్ట్ర గ్రోత్ని చూసి వస్తాయి, అంతే తప్ప జీడిపిని చూసి వస్తాయి తప్ప అంతే తప్ప Chandrababu గారు వచ్చారనో వచ్చేవు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారని వెళ్ళిపోవు. ఖచ్చితంగా రాష్ట్రం ఒక ఒకవేళ అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళట్లేదు, ఆ ముఖ్యమంత్రి ఫెయిల్ అయ్యాడంటే అది Jagan అయినా Chandrababu అయినా ఎవరైనా సరే వెనక్కి వెళ్ళిపోతే పెట్టుబడిదారులు ఎవరు ముందుకు రారు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకు కూడా కొన్ని ఫెసిలిటీస్ ఇస్తుంది, కొన్ని డిస్కౌంట్లు ఇస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే భూములని, పన్ను మినహాయింపులని, ఇలా కొన్ని మినహాయింపులు ఉంటాయి. అవన్నీ ఉంటేనే వస్తారు, అవి లేకుండా ఎవరు రారు కదా. ఇక్కడ డెబ్బై వేల కోట్లకే నానా కష్టాలు పడుతున్నాం అని చెప్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు రేపు లక్షా నలభై వేల కోట్ల రూపాయలు ఎలా వెచ్చిస్తారు, ఎలా ఖర్చు చేస్తారు, ఎక్కడి నుంచి తెస్తారు? Logic point.